పాము కరిచిన వెంటనే ఏం చేయాలి? ముందుగా సహాయాన్ని కోరండి. తర్వాత టెన్షన్ పడకండి. ఎక్కువ టెన్షన్ పడితే విషం త్వరగా వ్యాపించే ఛాన్సెస్ ఉంటాయి. వెంటనే పాము కరిచిన గాయాన్ని సోప్ వాటర్తో వాష్ చేయండి. బిగుతుగా ఉన్న వస్తువులు లైక్ ఉంగరాలు, ఏవైతే బిగుతుగా ఉన్న దుస్తుల్ని తీసివేయండి. తర్వాత ఏదైతే కరిచిందో ఒక భాగాన్ని ఇమోబిలైజ్ చేయాలి. ఇమోబిలైజ్ అంటే ఏదైనా స్ప్లింట్ లాంటిది, ఏదైనా బట్ట లాంటిది, ఏదైనా అట్ట లాంటిది కట్టి దాన్ని ఇమోబిలైజ్ చేసి ఎక్కువ కదల్చకూడదు. ఎక్కువ కదిలిస్తే విషం త్వరగా వ్యాపించే ఛాన్సెస్ ఉంటాయి. పాము కరిచిన వెంటనే ఏం చేయకూడదంటే టార్నికే కట్టడం, అంటే బిగుతుగా ఆ స్నేక్ బైట్ జరిగిన పై ప్రాంతంలో బిగుతుగా కట్టడ కట్టకూడదు. తర్వాత నోటితో తీయడం, నోటితో విషాన్ని తీయడం కానీ, కత్తిరించడం, గాయం చుట్టూ కత్తిరించడం కానీ చేయకూడదు. కాఫీ, ఆల్కహాల్ లాంటి పదార్థాలు తీసుకోకూడదు. పాము కరిచిన వెంటనే ఆలస్యం చేయకుండా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి, ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్ లేదా ప్రైవేట్ హాస్పిటల్, ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళినా ఇప్పుడు యాంటీ స్నేక్ వినం అనేది ప్రతి చోట లభిస్తుంది. యాంటీ స్నేక్ వినం ఇవ్వడం ద్వారా చాలా వరకు స్నేక్ బైట్ పేషెంట్స్ని ట్రీట్ చేయొచ్చు.